రాత్రి వేళల్లో వెలిగించే దోమ కాయిల్స్ హానికరమా? అవును, దోమ కాయిల్స్ హానికరం కావచ్చు. దోమ కాయిల్ను కాల్చడం వల్ల సిగరెట్ పొగలో కనిపించే మాదిరిగానే కణిక పదార్థం మరియు ఫార్మాల్డిహైడ్ గణనీయమైన మొత్తంలో విడుదల అవుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. సిడ్నీ విశ్వవిద్యాలయం మరియు ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ప్రకారం ఈ పొగను ముఖ్యంగా పరివేష్టిత ప్రదేశాల్లో ఎక్కువసేపు బహిర్గతం చేయడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని ది హిందూ సంభాషణలో తెలిపింది. మరింత వివరంగా తెలుసుకుందాం. కణిక పదార్థం. ఒక అధ్యయనంలో ఒకే దోమ కాయిల్ను కాల్చడం వల్ల డెబ్బై ఐదు నుంచి నూట ముప్పై ఏడు సిగరెట్ల మాదిరిగానే కణిక పదార్థం పిఎం టూ పాయింట్ ఫైవ్ విడుదల అవుతుందని తేలింది. ఈ కణిక పదార్థం ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి శ్వాసకోశ సమస్యలు మరియు
ఇతర ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది.
ఫార్మాల్డిహైడ్. The Hindu ప్రకారం దోమల కాయిల్ పొగలో క్యాన్సర్ కారకమైన ఫార్మాల్డిహైడ్ కూడా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రమాదాలు. దోమల కాయిల్ పొగ దీర్ఘకాలిక ప్రభావాలపై పరిశోధనలు కొనసాగుతున్నప్పటికీ కొన్ని అధ్యయనాలు దోమల కాయిల్ పొగకు గురి కావడం మరియు ఊపిరితిత్తుల క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచడం మధ్య సంబంధాన్ని సూచిస్తున్నాయి. ఇలా తెలియజేసింది National Institute of Health N I H ప్రకారం. ఇతర ఆందోళనలు. దోమల కాయిల్స్ ద్వారా అగ్ని ప్రమాదాలు కూడా సంభవించవచ్చు మరియు బట్టలు, ఫర్నిచర్ కాలిపోవచ్చు, దీర్ఘకాలిక దుర్వాసనను కలిగించవచ్చు.